హాయ్, హలో, నమస్తే అండి. మేము కొండగట్టు దర్శనానికి అయితే వచ్చేసాము ఇక్కడికి. కొంచెం కొంచెం వర్షం ఎంత ట్వెల్వ్ అంటే ముందే లెవెన్కి వచ్చినామండి. లెవెన్కి వచ్చాము, దర్శనం చేసుకున్నాము అక్కడ. కొన్ని ఫొటోస్ దిగాము. తర్వాత బేతాళ స్వామి దర్శనానికి వెళ్ళాము. అక్కడ పక్కకు ఉన్నది కదా బేతాళ స్వామి ఆలయము. అక్కడ ఒక మేకను మళ్ళా బేతాళ స్వామి గిట అదే మొక్కిరో ఏమో అక్కడ ఉన్నది. చిన్న వీడియో తీసుకున్నా. అంటే ఎందుకు అట్లా అంటే బేతాళ స్వామికి మొక్కు అన్నారు. తర్వాత అక్కడ కొందరు ఉన్నారు కదా, అక్కడ పిల్లలు అది వన్ రూపీ కాయిన్ దానికి అతుకుంటే జరిగి అవి కరెక్ట్గా అవుతాయి అని, కరెక్ట్గా మనం మొక్కుకున్నవి అది మంచిగా మొక్కుకొని ఆ వన్ రూపీ కాయిన్ అక్కడ పెడితే దానికి స్టిక్ అయింది అనుకోండి, అది పనులు అవుతాయట. ఒక ఆ తర్వాత అక్కడి నుంచి వస్తుంటే ఒక ఒక బ్రదర్ పాట పాడుతున్నాడు. చిన్న వీడియో తీశాను. Bye friends.